Anantapuram జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎంకే చౌదరి ఆధ్వర్యంలో 17, 18 వార్డులలో లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్లు స్వయంగా పంపిణీ చేసి అక్కడే సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో గుంతకల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మరియు అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్ మరియు తెలుగుదేశం పార్టీ గుత్తి పామిడి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ అధికారులు హాజరయ్యారు. వారు స్వయాన లబ్ధిదారుల ఇంటికి వెళ్లి కొత్తగా విడుదల చేసిన స్పౌస్ పింఛను అందించారు. వార్డులలో ప్రతి లబ్ధిదారుల ఇంటికి పెన్షన్లు పంపిణీ చేసిన అనంతరం వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఇదే వార్డులలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన సందర్భంగా అమలు చేసిన పథకాలు, అభివృద్ధి తదితర వివరాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదరికం లేని సమాజమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, సంపద సృష్టించి పేదలకు పంచుతామని పేర్కొన్నారు. గత ప్రభుత్వం చేసినట్లు అబద్దాలతో సమయం వృధా చేయమని, కష్టాల్లో ఉన్న ప్రజలను ఆదుకోవడమే ధ్యేయంగా పనిచేస్తున్నామని వివరించారు.
3 ఏళ్ళు అయింది.
ఇంకా రాలేదు, ఇప్పుడే వచ్చింది ఫస్ట్.
అవును, 3 ఏళ్ళలో ఇప్పుడు అప్పుడున్న గవర్నమెంట్ ఇవ్వలేదా?
ఇదే సార్.
ఎందుకు ఇవ్వలేదు?
ఏమో సార్, ఏడో నడిమిద్ద నిలబడింది అన్నారు, ఏడో మధ్యలోనే నిలబడింది అన్నారు సార్.
ఏడ నిలబడిందంట పైన? మరి ఇప్పుడు ఎట్లా దిగినంట కిందికి?
ఇప్పుడు నా ఆయన ఇచ్చినాడు సార్ చంద్రబాబు నాయుడు.
ఏందమ్మా? ఓకే. సరే, వచ్చినంత చేయొద్దండి. అందరికి వచ్చిందా? సరే, చేయి దించండి. సరే, అన్నం బాగుందా? చిన్న అన్నము మన ఇంట్లో చేసినట్టుందా? సరే, ఒక మాట అడుగుతా. అమ్మ బాగుపడుతుందా? ఈ స్కూల్లో బాగుంటుందా? అంటే అమ్మ కింద స్కూల్లోనే బాగుంది. మీ అమ్మ కడుగుతారైతే ఏమో మీ కొడుకులకి పిల్లలకి అన్నం బాగా చేయమంటా అంటే అడుగునా? అడగదునా? అయితే స్కూల్లోనే బాగుంది, అవునా? ఓకే.
నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, గుమ్మనూరు జయరాం నాయకత్వం, గుమ్మనూరు జయరాం నాయకత్వం, గుమ్మనూరు ఈశ్వర్ నాయకత్వం, గుమ్మనూరు ఈశ్వర్ నాయకత్వం, వెంకట శివుడు నాయకత్వం, వెంకట శివుడు నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం.
వచ్చాక ఏదైతే సంక్షేమ పథకాన్ని కొనసాగించడంలో భాగంగా ఎవరైతే ఇంట్లో వాళ్ళు పెన్షన్ తీసుకుంటూ వాళ్ళు చనిపోతారు. అలాగే మన తెలుగుదేశం పార్టీ సంవత్సర కాలంలో ఏదైతే అభివృద్ధి చేసిందో అది ప్రజల్లోకి తీసుకెళ్దామని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈ రోజు ఏ విధంగా ఉందని
చేసిన ప్రజలందరికీ మా ధన్యవాదాలు, మా నమస్కారాలు. అలాగే ఈరోజు సుపరిపాలన కార్యక్రమంలో ముందుగా ఇక్కడికి విచ్చేసిన మన జయరామన్న గారికి, ఈశ్వరన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రజలందరూ ఎంతో ఆనందంగా ఈ సుపరిపాలన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. రాబోయే కాలంలో కూడా మంచి మంచి పథకాలతో ముందు ముందు సుభిక్ష పరిపాలనగా కొనసాగుతుందని ఆశిస్తూ ప్రజలందరూ దీనికి సహకరించాలని కోరుకుంటూ, ముఖ్యంగా జయరామన్న ఎమ్మెల్యేగా ఎంతో అభివృద్ధి పథకాలు మన ప్రజల ముందు ఉన్నాయి. దాన్ని
సంవత్సరం అయిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు పెట్టి ప్రజలకి ఏం మేలు చేశామనే ఒక మంచి ఉద్దేశంతో ప్రతి ఇంటికి పోయి ఈ పథకాలను వివరించి ఆ పథకాల ద్వారా ఆ ఇంటిలో ఎంతమంది లబ్ధి పొందారు, ఇంకా ఎంతమందికి ఇంకా మన సూపర్ సిక్స్.